హై ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియోలో మనకు కనబడేది గ్లామర్ వెహికల్. గ్లామర్ వెహికల్ అక్కడ మనకి వైరింగ్ కిట్ ఇవన్నీ అయితే చేంజ్ చేస్తున్నాం. ఇటువంటిప్పుడు ఏంటంటే మనకి చాలా మంది అలాగే వేసేస్తారు, అలా అయితే వేయకూడదు. మనకి ఈ వెహికల్ అనే కాదు, మనకి ఆల్మోస్ట్ అన్ని వెహికల్లో కూడా మనకి ట్యాంక్ కింద కౌల్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇదే విధంగా డస్ట్గా అయితే ఉంటుంది. ముందుగా అయితే దీన్ని అయితే ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ బాడీ మొత్తం ఓపెన్ చేసిన తర్వాత డస్ట్గా ఉంది కదా, మనకి ప్రెషర్ వాషర్తో అయితే ముందుగా అయితే కంప్లీట్గా అయితే వాటర్ అనేది కొట్టేసుకున్నాను. వాటర్ కొట్టేసిన తర్వాత ఏంటంటే కొద్దిసేపు ఆరనిచ్చిన తర్వాత మనకి దీన్ని డీజిల్ వాష్ చేస్తాం. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడైతే ఓపెన్ చేస్తాం కదా, రెగ్యులర్గా ఓపెన్ చేసేది కాదు కాబట్టి దీన్ని అయితే ఈ విధంగా అయితే వచ్చింది. దీన్ని అయితే డీజిల్ అనేది స్ప్రే చేసుకుని కంప్లీట్ గా అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసుకుంటే మనకి ఆ డీజిల్ అన్నది దానికి చాస్క్ అన్నది మొత్తం లోపల ఉన్న పాటలు అనేది పట్టేసుకుంటుంది. ఇది ఏంటంటే మనకి షైనింగ్ వస్తుంది డీజిల్. నెక్స్ట్ ఏంటంటే తుప్పు పట్టకుండా ఇంత ఇదంతా అయిపోయిన తర్వాత మన దగ్గర ఫోమ్ ఉంది కదా, మనకు ఫోమ్ వాష్ అయితే ఉంది. దాన్ని అయితే కంప్లీట్ గా అయితే స్ప్రే చేసాను. మనకి స్ప్రే చేసుకుని అయితే దాన్ని కూడా కొద్దిసేపు అయితే అలా వదిలేసాను. అలా వదిలేసిన తర్వాత మనం మొత్తం అయితే అది అబ్జర్వ్ చేసుకుంటుంది. అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మనకు వాటర్ ఉంటుంది కదా, మనకు వాటర్ అన్నది ప్రెస్ చేసుకుంటే సరిపోద్ది. మనకు వైరింగ్ కిట్ కానీ ఏమైనా పని చేసేటప్పుడు కానీ బాడీ ఓపెన్ చేసినప్పుడు అయితే ఇలా చేసుకోవడం చాలా మంచిది. లోపల పార్ట్లు అనేది తుప్పు పట్టకుండా దాని లైఫ్ టైం పెరుగుద్ది. నెక్స్ట్ ఏంటంటే నీట్ గా కూడా ఉంటుంది. దానికోసం అయితే నేను వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మరిన్ని వీడియోస్ కోసం. మీకు ఈ వర్క్ ఎలా ఉందో, నచ్చిందో నచ్చలేదో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కామెంట్ చేస్తేనే కదా నేను చేసిన పనికి వాల్యూ అనేది ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ మాత్రం చేయండి. Thank you for watching.